హలో బైస్ అండ్ గర్ల్స్, నేను మీ రాజు ఒంటరి పోరాటాన్ని చిన్న మెసేజ్తో వచ్చిన ఈ రోజున. అరే మనకన్నా కొంచెం కామన్ సెన్స్తో బతుకుతాను మీ జనరేషన్లో. అరే నిన్న ఆడియో రిలీజ్ అయింది, నిన్నగాక మొన్న దండోరా మూవీ. శివాజీ గారు ఏమన్నారని, అరే మంచి బట్టలతోని మన హిందూ సాంప్రదాయం కాపాడి, మన ఇండియా పౌరుడు కాపాడి మంచి కాస్ట్యూమ్ వేసుకొని బయటికి రాలమ్మా, మీ సామాన్లు చూపెట్టుకోకండి మాత్రమే అన్నాడు శివాజీ గారు. దాని తప్పేమున్నది? నువ్వు సినిమాలో ఏమన్నా చూపెట్టుకో, నీ సామాన్లే చూపెట్టుకో, నీ బ్యాగే చూపెట్టుకో, నీ ఫ్రెండే చూపెట్టుకో, నేను ఎవరు వద్దన్నారు ఈ రోజున? తప్ప శివాజీ గారు అన్న మాట తప్ప? పబ్లిక్ టాకింగ్ వరకు వచ్చే వరకు, పబ్లిక్ దగ్గరకు వచ్చే వరకు, పబ్లిక్ మెసేజ్ దగ్గరకు వచ్చే వరకు, సోషల్ మీడియాకి వచ్చే వరకు, సోషల్ సర్వీస్కి వచ్చే వరకు మంచి కాస్ట్యూమ్ వేసుకొని, మంచి సారీ కట్టుకొని, మంచి చున్నీ వేసుకొని రా అన్నాడు. తన తప్పేమున్నది? ఈ రోజున సెలబ్రిటీస్ ముందుకొస్తుళ్ళు అంటే మన ఇండియా ఒక వ్యక్తి, ఒక మగ వ్యక్తి ఎక్కడ చనిపోయింది బాబా? బంగ్లాదేశ్లో చనిపోతే ఆ వ్యక్తి గురించి రియాక్ట్ కాని మహిళలు కొందరు ఈ రోజున జస్ట్ సారీసు, చీరలు, మంచి సాంప్రదాయం బట్టలు వేసుకోమంటే ఈ రోజున శివాజీ గారి మీద మీడియాకు వచ్చి, పబ్లిక్ వచ్చి బ్యాడ్ కామెంట్లు పెట్టి ఆయనను బంధించి ముందుకు మీడియా ముందుకు తీసుకొస్తున్నారు. సిగ్గులు శీరాలు ఉన్నాయని అడుగుతున్నా మిమ్మల్ని. సిగ్గులు ఉన్నాయా మీకు? శరాలు ఉన్నాయా మీకు? కొందరు ఆడవాళ్ళ గురించి మాట్లాడుతున్నా, మీరు ఎందుకు బతుకుతారు భూమికి బరువు? అలా బంగ్లాదేశ్లో మనకు ఇండియా ఒక మగ వ్యక్తిని చంపిల్లు, దానికి కామెంట్ పెట్టలే, దానికి మెసేజ్ పెట్టలే, దానికి సోషల్ సర్వీస్ చేయలే, దానికి సోషల్ మీడియాలో చేయలే, ఒక ఇన్స్టాలో పెట్టలే, ఒక ఫేస్బుక్ పెట్టలే, ఒక యూట్యూబ్లో పెట్టలే. ఈ రోజున శివాజీ గారు ఒక మంచి మాట మాట్లాడితే ఆయన గురించి బయటకు వచ్చే మహిళలు, మీరు ఒక మహిళలా కొందరి గురించి మాట్లాడుతున్నా, సిగ్గులు శరాలు ఉన్నాయా మీకు? ఆయన తప్పేం మాట్లాడిండు, చాలా పంచ దీన్ని బయటకు వస్తారు, నా మీద కేసు పెట్టి మీరు నా గురించి మాట్లాడి మీకు దమ్ము ధైర్యం ఉంటే సిగ్గులు శరాలు ఉన్నాయా? మన ఇండియా ఒక వ్యక్తి, మన మోడీ, మన ఇండియా మన మోడీ గారు కాపాడుతుంటే ఈ రోజున మన మోడీ గారిని కాదని, మన హిందూ సంప్రదాయాన్ని కాదని మన భారతదేశం మన యువకుని బంగ్లాదేశ్లో ఒక యువకుని చంపితే రియాక్ట్ కాని మహిళలు ఈ రోజున రియాక్ట్ అవుతారు. తప్పే మాట్లాడి శివాజీ గారిని అంటున్నా. మీరు సెలబ్రిటీస్, మీరు బయటకు వచ్చే ప్రతి ఒక్క ఆడపడుచుకు చెప్తున్నా, బయటకు వచ్చే వాళ్ళ గురించే, బయటికి రాని వాళ్ళ దేవతలు నాకు, బయటకు వచ్చే వాళ్ళ గురించే మాట్లాడుతున్నా. అంటే తప్ప శివాజీ గారు అన్నది తప్ప? మీరు చెప్పండి. అరే యువత ఒక మగవాళ్ళు మీరు ఏం పీకుతారు? అంత మంచి మాట మాట్లాడితే మన శివాజీ గారు ఒక ఆర్టిస్టు బయటకు వచ్చి మీరు సిగ్గు షేటుగా కొంగు సాటుకు దాచుకున్న మీరు మొగలారా? ఇంట్లో పండుకొని బొర్లాడతారా మీరు? మన గురించి, మన హిందూ సాంప్రదాయం గురించి ఒక శివాజీ గారు మాట్లాడితే బయటకు వస్తలేరంటారా మీరు మగవాళ్ళు? మీరు సిగ్గులు లేవా? శరాలు లేవా? అందరు మహిళలు వస్తారు, సమాన చూపెట్టుకొని కొందరు వ్యక్తులే బయటకు వస్తారు, సమానం చూపెట్టుకున్న వ్యక్తులే బయటకు వస్తారు.
కామంతో కొట్టుకున్న వీరులున్నారు బయట మగవాళ్ళు. అందుకు మన శివాజీ గారు వద్దు అమ్మ, ఇవన్నీ మానేసుకోండి, సినిమా వరకు ఓకే అమ్మ, బయటకు వచ్చే వరకు ఏదో దాన్ని ఏమంటారు షాపింగ్ మాల్స్ ఏదో మాల్స్ ఏదో మాల్స్ ఓపెన్ చేసి వచ్చేటప్పుడు మంచి కాస్ట్యూమ్ వేసుకోండి అమ్మ, మీ సామాను చూపెట్టుకోద్దమ్మ మాత్రమే అన్నాడు. తప్పేమున్నది దాంట్లో? సరే రెండు మాటలు వర్గ మాటలు మాట్లాడిండు, ఆడియో లైవ్ కూడా పెట్టిండు, దాంట్లో తప్పేమున్నది ఇంకా చెప్పండి మీరు?
పెద్ది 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 గురించి పెద్దిలే
అరే ఆ మాత్రం సెన్స్ లేకుండా ఆలోచిస్తారా మీరు? పెద్దలి డైలాగ్ కూడా ఉన్నాయి, పెద్ద మూవీలో ఒక డైలాగ్ కూడా ఉన్నది, డైలాగ్ సామాను గురించి.
డైలాగ్ Song song.
అరే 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 ఆ మాత్రం సెన్స్ లేదారా? ఎన్నో సినిమాలు లేదురా, మరి అప్పుడు రాని మహిళలు ఇప్పుడు ఎందుకు వస్తారు? ఇదంతా వద్దు, దరిద్ర విషయం. నీకు చెప్తున్న ఆడవాళ్ళు కొందరికి బంగ్లాదేశ్లో మన యువకుని చంపిళ్ళు. మరి ఫేస్బుక్లో, యూట్యూబ్లో, ట్విట్టర్లో, ఇన్స్టాలో ఎందుకు పెట్టలే మీరు? ఈ రోజున మరి శివాజీ గారి గురించి పెడతారు. మీకు ఎవరిచ్చింది ధైర్యం? ఏ లా ఇచ్చింది? ఏ సుప్రీంకోర్టు ఇచ్చింది? ఏం మాట్లాడింది తప్పు? మరి బంగ్లాదేశ్లో మన వాడిని చంపిళ్ళు, మరి వాని గురించి పోరాడతలేరు అన్న గురించి? అరే ఆ మాత్రం సెన్స్ లేదా? అన్నం తింటలేరా? పియ్యి తింటాలా? గడ్డి తింటాలా? సిగ్గు లేవా కొందరికి? కొందరి గురించి మాత్రమే, మరి అందరి గురించి కాదు. తప్పేం మాట్లాడతాను నేను? ఇక నా గురించి కూడా తప్పైతే మరి కేసు పెట్టండి. మరి చెర్ల పేర్లు జైలుకు పోతా ఒక 2 నెలలు, 3 నెలలు, 6 నెలలు. మరి ఏం చేస్తా నేను? మరి బంగ్లాదేశ్లో మనల్ని చంపిళ్ళు, మరి మీరు ఏం చేస్తారు బయటికి రాకుండా? ఆ మాత్రం సిగ్గులేదు కదా మీ కొందరికి. ఈరోజు శివాజీ గారు మాట్లాడే బయటకు వచ్చి ఓ మీ సామాను చూపెట్టాం, మేమే సామాను చూపెట్టాం అందుకే బయటకు వస్తున్నామన్నారు. అదేనా? అంటే మంచి మాట్లాడుతూ ఒక సైడు, చెడు మాట్లాడుతూ ఒక సైడు. బంగ్లాదేశ్లో మన యువకుని చంపితే ఏ మాత్రం బయటికి రాని మహిళలు ఈ రోజు వస్తారు. ఏడికి పోతుంది మా హిందూ సాంప్రదాయం? యువత తెలుసుకోండి, మేలుకోండి. తప్పు ఎవరిది, నిజమేవరిది, నిజ నిజాలేంది? పోలీస్ సార్లు నమస్తే, రాజకీయ సార్సు నమస్తే. బాంచను శివాజీ గారి ఆర్టీసీ గారు తప్పేం లేదు, ఎవరస్తుల మహిళలు వాళ్ళే తప్పు. తప్పేం మాట్లాడిండు? రాజకీయం సార్సు మన భార్యలు కానీ మన చెల్లెలు కానీ ఎంత మంచిగా ఉంటారు. ఆర్టిస్ట్ పరంగా ఓకే, వాళ్ళు ఏమైనా చేసుకుని సినిమా యాక్టింగ్ పరంగా బయటకు వచ్చేటప్పుడు బాగా చేసుకోమన్నాడు, తప్పేమున్నది దీంట్లో? ఛీ! పోలీస్ అన్నలు మీసోని కేసులు ఎన్నో చూసి మీరు. మా శివాజీ అన్న గారిని దయచేసి మేమందరం ఉన్నాం. అరే మీరు కూడా మగవాళ్ళు అన్న పోలీస్ అన్నలు, కొందరు మహిళలు పోలీసులు ఉంటారు. పోలీస్ అన్నలు నిజాలేందో తెలుసుకొని తప్పెవరిదో ఖండించమని కోరుతున్నా. శివాజీ గారి తప్పేం లేదు. బంగ్లాదేశ్లో తప్పు జరిగితే రాని మహిళలు మన ఇండియా సాంప్రదాయం, మన ఇండియా, మన మోడీ కాపాడుతాడు, మన ఇండియా, మన భారతదేశాన్ని కాపాడుతాడు, మన ఇండియాను మన మోడీ, మన దేవుడు జై శ్రీరాము ఒక హనుమాన్ లెక్క, ఓ శివుని లెక్క కాపాడుతాడు మన మోడీ గారు. ఈ రోజున మహిళలు ఈ చిన్న కామెంట్కు రియాక్ట్ అవుతారు. మరి ఎందుకు కాలే? మరి మోడీ గారు ఎన్నో మంచి పనులు చేసిండు, దాన్ని రియాక్ట్ కాలే. కేసీఆర్ అని ఎన్నో చేసిండు, రేవంత్ రెడ్డి గారు ఎన్నో చేసిండు, పోలీసార్లు ఎన్నో చేసిండు, మంచి పనులు ఎందుకు రియాక్ట్ కాలే? ఈయన మంచి పని చేసిండు శివాజీ గారు, దీనికి బ్యాడ్ అని రియాక్ట్ అవుతారు. సామాన్లు చూపెట్టుకుంటారు మహిళలు మీరు. సిగ్గు సేటు ఈ వీడియో. నాకు చెల్లున్నది, నాకు భార్య ఉన్నది, అర్థమైందా? నేనేమంటున్నంటే బంగ్లాదేశం గురించి మాట్లాడే మహిళలు ఈ రోజున మాట్లాడుతున్నారు, అదే సిగ్గుచేటు. బాయ్.